macherla పట్టణ కోదండ రామాలయం నందు దుర్గి మాచర్ల డాల్ మిల్లర్స్ అసోసియేషన్ మరియు రేషన్ డీలర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రజలకు అందుబాటు ధరలోనే నిత్యావసర సరుకులు అందించేందుకు కౌంటర్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా macherla ఎంఆర్ఓ ధనుంజయరెడ్డి, ఎంపీడీఓ సరోజిని పాల్గొని పేదలకు కందిపప్పు, బియ్యం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా M R O Dhanunjaya Reddy, M P D O Sarojini, dal millers association అధ్యక్షులు గుడిపాటి నాగశేషు మాట్లాడుతూ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, palnadu జిల్లా కలెక్టర్ అరుణ్ కుమార్ ఆదేశాల మేరకు macherla పట్టణంలోని కోదండ రామాలయం దేవాలయంలో ప్రజలకు అందుబాటు ధరల్లోనే నిత్యావసర సరుకులు అందించే కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అవసరాన్ని బట్టి ప్రజలకు ఇబ్బందులు లేకుండా మరికొన్ని కౌంటర్లు ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Durgi Macherla dal millers association secretary Purna, treasurer Gudipati Koteswararao, vice president Gali Srinivasarao, rice millers అధ్యక్షుడు దగ్గుల కోటిరెడ్డి, సెక్రటరీ భవనారి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అండి.
ఒక్క సెకండ్ సార్, స్టార్ట్ సార్.
మనకు పంట కందులకు సంబంధించిన పంట ఉత్పత్తి తగ్గడం వల్ల బహిరంగ మార్కెట్లో కంది కందిపప్పు రేటు బాగా ఎక్కువ ఉంది. దానికి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుని ప్రజలకు సరసమైన ధరలో, అందుబాటు ధరలో ఉంచాలనే ఉద్దేశంతో ప్రజెంట్ నూట అరవై రూపాయలకు ఉంటుంది. ఇంకా ఉండే కొంది ఒకవేళ మనకు దిగుమతి పెరిగినా కానీ ఇంకా నూట అరవైని ఇంకా తగ్గించే ఉద్దేశం చూసుకొని ప్రజెంట్ అయితే నూట అరవై రూపాయలు ప్రతి మనిషికి రోజుకు ఒక కేజీ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఈ ప్రాసెస్లో ఈ macherla మండలం ప్రజలందరూ ఇక్కడ ప్రజెంట్ ఒక కౌంటర్ పెట్టాము. ప్రజల నుంచి వచ్చే స్పందన ఎక్కువ కూడా ఉంటే ఇంకా రెండు మూడు చోట్ల ప్లేసుల్లో చూసి ప్రజలకు అందరికీ క్వాలిటీ రేషన్ మన.
మేరకు ఈ రోజున మన macherla మన పట్టణంలో మిల్లర్స్ తరఫున కందిపప్పుని తక్కువ ధరకి, అంటే ఎక్కువ రేటు ఉన్నప్పటికీ మార్కెట్లో నూట అరవైకే ప్రతి కార్డు హోల్డర్కి రోజు కేజీ చొప్పున ఇవ్వబడుతుందని అందరికీ గ్రామంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
కార్డు హోల్డర్కి ఒక కిలో చొప్పున అందజేస్తున్నాము ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో. అలాగే రైసు బియ్యం మార్కెట్లో యాభై ఐదు రూపాయలు ఉండగా నలభై తొమ్మిది రూపాయలకి నలభై ఎనిమిది రూపాయలకి అందుబాటు చేస్తున్నాము. ఈ సద్వినియోగాన్ని అందరూ వినియోగదారులందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచుకుంటున్నాము. ఉంటుంది, కంటిన్యూ ఉంటుంది డిసెంబర్ వరకు. ఇది తెలియజేయబడుతుంది అందరూ.
సార్ ఒక్కసారి సార్ ఒకసారి ఆర్ఐ గారు బాగా చూడాలి.
అమ్మా, పట్టుకోమ్మా.
అమ్మా ఒక్క.